అండి కర్లపాలెం అయితే వచ్చామండి. వీళ్ళకి చెప్పులు అయితే లేవన్నాను కదా అంతకుముందు వీడియోలో. చెప్పుల షాప్ దగ్గరకు అయితే వచ్చాము. ఎప్పుడు మమ్మల్ని మా అనిల్ తీసుకొచ్చేవాడు. పండి ఏడవండి, పక్కన ఏడవండి. బస్సు వచ్చింది, మనకు తెలవని కూడా తెలీదు. పండి పండి లోపలికి పండి గబగబా. ఏమేమి బూట్లు వేసుకొచ్చింది స్కూల్లో ఇచ్చినవి. అతి నిదానంగా తీసుకో. పా పా పండి. అన్నయ్య మా అమ్మాయిలకు చెప్పులు చూపివా? వద్దా, ఒళ్ళు పగిలిద్ది, వేసుకోవాలి. ఎత్తు మడాలి మీ నాన్న వచ్చినా కొనుత్తాడు. ఇచ్చేయన్నయ్య ఆటలో ఇచ్చేసి. తాపరు పా, బస్సు వచ్చిందండి. పా పా పాప. వీళ్ళు చెప్పులేమో దొరకలేదు సరిగా. ఓరే ఖాళీ లేదు. పా పా సిరి సిరి ఇరకాలి, అమ్మాయిని తీసుకుని పా. జాగ్రత్త జాగ్రత్త.
ఏం
ఇప్పుడే ఆకలి అవుతుందా? మంచినీళ్ళ బస్సు కుదిపేస్తుంది. వచ్చేసామండి దగ్గరకి, సరేనా? దిగు అన్సి అన్సి, వర్షం వచ్చేస్తుంది.
మంచి క్లాస్.
మళ్ళీ దిగు. గొడుగు తెచ్చుకున్నా పోయేది. పండి ఇటు రండి. రేపల్లో అయితే వచ్చేసామండి. పండి 5 గంటలకు బస్సు ఉందని చెప్పాను అంది. అమ్మాయి అమ్మాయి అమ్మాయి, ఇది మన ఊరు కాదు, చేపట్టుకో. టైం 5 అయింది. పండి పండి బస్ స్టాండ్కి పండి.
తీసుకోండి, ఏం బిస్కెట్లు కావాలో. వీళ్ళైతే ఈ కేక్ అడిగారండి. అమ్మా సితార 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 పక్క రండుకోకూడదు. మళ్ళీ ఏమొద్దనేసి మీకల్లా మీ నాన్నే కరెక్ట్ అమ్మ, నా వల్ల కాదమ్మో. ఏం బిస్కెట్లు? ఎక్కడోళ్ళు అక్కడే గట్ట అవుతారండి. రేట్లు మాత్రం మండి చేసేస్తున్నారు. అసలు కొన్నాం రేపల్లో కూడా. సిరి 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 అమ్మాయి చేయబట్టుకమ్మా. బస్సుకు డబ్బులు ఇచ్చే టైంలో బస్సులు తేగుంటాయి బస్ స్టాండ్కి అండి. ఫ్రీ బస్ అనేసరికి బస్సు ఒక్క బస్సు రాలేదు. మేము ఆల్రెడీ వచ్చి పిల్లలకి ఏమైనా కొనియడానికి అని చెప్పని ఆయన వచ్చాము ఇటు సెంటర్కి వెళ్ళి. అయినా బస్సు అయితే ఇంకా రాలేదు. మన బస్సు వచ్చేసరికి 5:30 అని చెప్పి అన్నారు. టైం అయితే 5 అయితే దాటిందండి. వీళ్ళిద్దరు అయితే వెళ్ళి సీట్ ఆపుతాక రెడీగా ఉన్నారండి. చిన్నడు నువ్వు ఆగు, నువ్వు ఆగు సీతారా మాయ్ తొక్కేస్తారు మాయ్. బస్సు అయితే వస్తుంది. ఏ ఊరు బస్సు ఇది? మంద కాదు, ఇది బాపట్ల రేపల్లె. ఈ బస్సు వెళ్తే మనది వచ్చింది రండి మేడం. అసలు ఏం వెళ్ళిపోతున్నా భయం లేకుండా అదరే బెదరగా ఎక్కుతారు జనం, వెనక్కి రావాలి. తీసుకో. పిల్లాడు ఏడున్నాడు? ఏ పిల్లాడున్నాడు? వెళ్ళి వారం అవుతుంది. సమోసా 5? 10కి 3. నా వెళ్ళం కాదమ్మా. ఏడో బస్సు అయితే అందరూ వస్తే బోర్డు చూద్దామని వస్తే ఏమో అక్కాయళ్ళు అక్కాయళ్ళు అంటుందండి. అక్కాయళ్ళు ఇది ఏడా ఉన్నారు, ఏడకెళ్ళాం అక్కాయళ్ళు.
నాగాయలంక అన్నామని మేము వచ్చాం. ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఈ దగ్గరికి రండి, ఇటు రండి. అయితే ఈ పక్క రండి, ఇటు రండి. ఇప్పుడు ఏదన్నా బస్సు వస్తే కదా మందలో వచ్చేది. నాగాయలంక బస్సు అయితే వచ్చిందండి. ఆగు ఆగు ఆగు, ఆగనే ఆగనే ఆగనే. సీటాపు సీటాపు సిరే మెల్లిగా. పా పా అంచు ఎదురు అక్కడ ఆపు. అక్కడే అక్కడే.
మేము తీసుకుంటాం.
ఏమికి కిటికీ సీట్ ఇయ్యలేదని. అమ్మో,
మాకు నచ్చింది తీసుకో. నేను మాకు నచ్చింది మేము తీసుకుంటాం.
అయినా ఇది ఇల్లు అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టుగా కిటికీ సీట్ ఇస్తారా?
ఇచ్చింది తీసుకోవాలంటే మాకు నచ్చింది తీసుకోవాలా? నీకు నచ్చింది ఒకటి ఇవ్వు, నాకు ఇవ్వు.
నాకు గడతా కొంచెం. ఈ అమ్మ ఆకలి అవుతుందా? నాకు వద్దులే, నువ్వు తినమ్మా, నేను తిన్నాను. తినండి. అంచి టికెట్ టికెట్. నాగాయలంక ఒక నిండు 3 ఆఫు. అయిగమ్మా, నమ్మట్లేదు అనుకుంటా. ఈ అమ్మాయికి ఆధార్ కార్డు లేదు, దించేయండి సీతారా. అవునండి, 3 ఆఫ్లు. కూర్చో సీతారా, కూర్చో. అంతే టికెట్ తీసుకోవాలి. ఇదిగో నీకు టికెట్ లేదని అయినా చూపిమన్నారు ఆధార్ కార్డులు. దింపేస్తా మీ ముగ్గురిని. చిలారం చేస్తున్నారు, సైలెంట్గా ఉండాలి. దింపేనా నిన్ను సితారా? దించేనా? దిగిపో నువ్వు. ఏముందని అందులో డబ్బులు కట్టమానందా?
ఆహా,
మళ్ళీ ఎక్కుతారు.
కూర్చో కూర్చో, వాళ్ళు కండక్టర్ గారు ఊరుకోరు, దింపేస్తారు మిమ్మల్ని, మీ ఇష్టమే. అసలే నేను దింపేస్తానన్నారు ఇందాకే, దిగిపోతావా? మేము బస్ దిగే టయానికి మా తమ్ముడు అయితే వచ్చాడండి రోడ్డు దగ్గరికి. ఇక అందరం కలిసి ఇంటికైతే వెళ్తున్నాం. ఈలోపు శాలిని అయితే అక్కడ వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళింది. మేము వచ్చేసరికి శాలిని కూడా ఇంటికైతే వచ్చేసింది. శాలిని రాగానే పిల్లలు చూడండి.
నడవండి లోపల. భలేగా ఉన్నారమ్మా. గుంటకాడ ఆరాధులు.
కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి, జాగ్రత్త, కాళ్ళు జారుతుందంట. పండి. ముఖ చిత్రాలు, ముఖ చిత్రాలు చూద్దాం.
బాగానే ఉంటుంది.
షబ్బా, ఏం సంగతులమ్మా, ఈ వారయింది. ఆహా, ఏందమ్మా? అబ్బా
గుట్టకడ ఇట్లా జుట్టు పెరిగిందిగా.
పెరిగింది.
మళ్ళీ ఇయ్యను.
పిల్లలు అయితే అన్నం తినేసి పడుకున్నారండి. అంటే టీవీ చూస్తున్నారు. సితార అయితే పడుకుంది, శాలిని కూడా పడుకుంది. పాపం అక్కడ ఇక్కడికి తిరగడం పని అయిపోయింది కదా, నిద్ర చాలి చాలకనమాట. అదండి సంగతి. వీళ్ళు తెచ్చిన పొద్దున మా లగేజ్ బ్యాగులు సర్దుకున్నాం కదా, అవన్నీ మళ్ళీ వీళ్ళు గందరగోళం చేయకుండా అయితే తీసి ఎక్కడెక్కడైతే సర్దుతున్నానండి.
అమ్మోళ్ళు అయితే ఇంకా లెక్కలు చూస్తూనే ఉన్నారంట. నాకు తెలిసి రేపు ఉదయం మధ్యాహ్నం లోపు రావచ్చు అని అనుకున్నా. ఇంకా ఫోన్ అయితే చేయలేదు, చేస్తానన్నారు. అదండి సంగతి. మా ప్రయాణం అయితే ఇలా గడిచింది. ఇంకొక విషయం, ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని చెప్పనని చాలా ఆనందంతో ఎక్కాము. ఎక్కిన తర్వాత ఏం జరిగిందంటే, అదే రేపల్లె నుంచి మా ఊరు పక్క ఊరు దాకా, అంటే నాగాయలంక పరిచయవర ఊరు దాకా అయితే బస్సు అయితే ఉందండి. మాకు నాగాయలంకలో దిగేసేసి నాగాలంకే చదివాను కానీ పక్కన ఉన్న పరిచయం నేను చదవలేదు. అసలు వీడియోలో కూడా నేను ఇందాక చూసుకుంటున్నాను, అయ్యో ఎంత పిచ్చి పని చేశానని చెప్పానని. అంటే ఎప్పుడూ లేదు మాకు అంత దూరం నుంచి బస్సు. ఇక నాగాయలంక నుంచి మళ్ళీ బస్ దిగి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి బస్సు ఎక్కేసరికి అప్పుడు అదే కండక్టర్ అదే డ్రైవర్ గారు ఉన్నారు. అప్పుడు అడిగితే బోధ ఎందుకు లేదమ్మా అని చెప్పి నా మీద సీరియస్ అయ్యాడు ఆయన. అంటే నాకు తెలియదు లేదు, చూడలేదు అంకులు, తెలియలేదని చెప్పని అన్నాను. ఇక అక్కడ మొదలైంది ఆయనకి నా మీద ద్వేషం. మనకి మెయిన్ సెంటర్లో ఇల్లు ఉంది కదండి, అక్కడ బస్ స్టాప్ మామూలుగా గణపేశ్వరం అంటే ఆపేది. ఇంకా పోతే ఇక్కడ చర్చి దగ్గర అంటే అమ్మవాళ్ళ రోడ్ అనమాట. ఖచ్చితంగా అక్కడ స్టాప్ అది. ఈ రోడ్ నుంచి పరచివర ఇటు అంటారనమాట. అక్కడ ఖచ్చితంగా బస్సు అయితే ఆపాలి. బస్ ఆపనంటున్నాడు. అదేమన్నంటే అక్కడ నుంచి ఇక్కడికి 2 అడుగులు నడవలేవా అంటున్నాడు. బయటేమో మబ్బు పట్టిపోయి వర్షం వచ్చింది, బాగా చీకటి కమ్మేసేసింది. నేనే నమ్మలేకపోతాను. ఏడైతే మాకు ఇంటికాడ ఇంకా తిరుగుతానే ఉంటాం, ఇక్కడ ఏంది అంత చీకటి చీకటిగా ఉందని చెప్పానని. అలాంటిది బస్సు ఆపను, ఏంది ఎక్కడ పడితే అక్కడ ఆపుతారా అది ఇది అని చెప్పానని చాలా ఇదిగా అనేసరికి మా అబ్బాయి అక్కడే ఉన్నాడు కదా, 2 మాటలు మాట్లాడేసరికి నేను అన్న ఎందుకు ఆపరు బస్సు మీరని చెప్పానని. నేను చేసిన తప్పు ఏంటంటే, నిజంగా అండి నేను చాలాసార్లు ప్రయాణం చేసేటప్పుడు గమనించాను. ఒక్కొక్కసారి ఇది కూడా మన ఆయుధం అయితే, ఈ సెల్ఫీ స్టిక్ నా చేతిలో ఉన్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఏదైనా చూసే చూపు అయినా కానీ ఇచ్చే మర్యాద కానీ ఒకలాంటి ఇదిగా ఉంటుంది. నేను ఈరోజు తీసిన వీడియోలో ప్రతి ఒక్కటి కూడా ఏం చేశానంటే సెల్ఫీ స్టిక్ వాడలేదు. బయట సెల్ఫీ స్టిక్ వాడుకోకుండా ఇలానే పట్టుకుని లేదంటే పిల్లల్ని ఇలానే తీసి చూపించాను. అదే సెల్ఫీ స్టిక్ నేను రేపల్లె నుంచి ఇక్కడ నాగాయలంక వరకు అని ఇక్కడ వరకు నేను వాడినట్టయితే ఆయన బహుశా నాతో అలా మాట్లాడేవారు కాదని చెప్పానని అనుకుంటున్నాను. నాకు చాలా కోపం వచ్చేసింది. ఆడపిల్లని ముగ్గురు పిల్లల్ని వేసుకుని ఉన్నాను, బండి ఎందుకు ఆపరు, మీ బండి నెంబర్ మిమ్మల్ని మొత్తం తీసి వీడియో చేస్తానని చెప్పి నా మనసులోకి నాకు నేను అంటే ఎదురుగా తిట్టలేనప్పుడు మనకు మనం మనసులో తిట్టేసుకుంటూ ఉంటాం కదా. బస్సు ఎందుకు ఆపనన్నాడు, ఫ్రీ బస్ అని చెప్పానని చులకన అని చెప్పానని నేను వచ్చినా మా శాలిని గారు అడుగుతున్నాను, బస్సు ఎందుకు ఆపట్లేదన్నా, ఇక్కడ బస్సు ఆపాలి కదా ఎందుకు ఆపరంటే ఆపుతారు వదినా, ఇక ఆయన ఏదో ఫ్రీ బస్ అని ఆపలేదేమో అని అంటే నా బాధ ఏంటంటే ఎక్కడ ఒక్కొక్కసారి పొగులు అటు ఇటు తిరుగుతా ఇసుకిచ్చి ఇక్కడ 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 ఆపితే అది పర్వాలేదు. అది నడి రోడ్ అండి, మెయిన్ సెంటర్ మీద బస్సు ఎందుకు ఆపరు? ఎందుకంటే నేను ఎప్పుడు రావాలన్నా నేను గుర్తుపెట్టుకున్నా, 5 గంటలకి ఆ బస్సు ఎక్కాలి, ఇంటికి వచ్చేసరికి 7 అయిద్ది. ఈసారి కండక్టర్ గారు మాత్రం బస్సుగా నాపోతే మాత్రం ఇక ఈసారి అసలు ఊరుకునేదే లేదు. నేను అసలు ఊరుకోను, చాలా సీరియస్ అవుతాను. అంటే ఫ్రీ బస్ అంటే మరీ అంత చులకన, అంత తేలిక ఆడోళ్ళు అంటే నాకు చాలా కోపం వచ్చింది. ఆయన చాలా తేలిగ్గా చులకనగా మాట్లాడారు అసలు నిజంగా. ఏదేమైనా కండక్టర్ గారు మిమ్మల్ని నేను బాగా గుర్తుపెట్టుకున్నాను, మీ ఫేస్ నాకు గుర్తుండిపోయింది, వీడియోలో కూడా మీరున్నారు, నాకేం బాధ లేదు. అదండి సంగతి. ఇదంతా ఏదో ఆవేశంలో వచ్చిన కోపం అనమాట. కూసేపు అయితే మర్చిపోతాను నేను. ఇది నా ఒపీనియన్ అనమాట. నేను ఎప్పుడు ఇలానే ఏదన్నా అంటే చీ ఇట్ట అన్నారు ఇట్ట చేశారని కొంచెం ఫీల్ అయిపోతా ఉంటాను. అది మీకు కూడా చెప్పాలనుకుని చెప్పేసాను. మీకు ఇసుకొచ్చినట్టయితే ఏమనుకోమాకండి, కానీ చెప్పాలి. ఎందుకంటే కొన్ని కొన్ని ఇలాంటి సందర్భాలు మీకు కూడా జరిగే ఉంటాయి, లేకపోతే జరుగుతాయేమో, అందుకని చిన్న సలహా అనమాట. మీరు కూడా ధైర్యంగా ఉండండి. బస్సు ఎక్కినప్పుడు ఏదన్నా ఆపనంటే మాత్రం ఊరుకోమాకండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మా అమ్మాయి అంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.